హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింగ్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింగ్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
సో ఇట్లా మీరు హ్యాపీగా మనం మంగళగిరి స్టెప్స్కి అయితే వెళ్తుంటాం కదా, ఆ వెళ్ళే దారిలోనే లెఫ్ట్ అయితే మనకి ఏంటంటే ఎస్ఎల్ఎం శ్రీ చైతన్య స్కూల్ అని అయితే వస్తుందండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి వీళ్ళ షాప్ అడ్రసెస్ కూడా ఎక్కడికక్కడ హోర్డింగ్స్ అయితే ఉంది. So Ravuri Kishore Babu shopping mall wholesale and retail అన్నమాట. అసలు చాలా బిజీగా అయితే ఉన్నారండి. మేము ఫస్ట్ టైం విజిట్ చేసినా కూడా అసలు వీడియో అనేది అవుతుందో అవ్వదో అనే ఒక డౌట్ తో అయితే వచ్చాము. బట్ హ్యాపీగా సాటిస్ఫైడ్ గా ఈవెన్ అంత అంటే క్రౌడ్ ఉన్నా కూడా సో మనకి వీడియో అయితే ప్రెజెంట్ చేసేసారనమాట. ఇగో ఫుల్ అడ్రస్ అది కూడా మీకు ఇక్కడ అయితే ఇస్తున్నాను, అండ్ డిస్క్రిప్షన్ లో కూడా అయితే ప్రొవైడ్ చేస్తాను. సో మనం ఇట్లా ఈ నారో ఈ లైన్ ఉంది కదా, సో ఈ లైన్ లోకి ఇలా స్ట్రైట్ వెళ్ళిపోతే మనకి ఎక్దమ్ స్ట్రైట్ అండ్ సో ఇట్లా మనం స్ట్రైట్ రాగానే హ్యాపీగా ఇక్కడ మనకి కాంప్లెక్స్ అనేది చాలా ఈజీ టు ఐడెంటిటీ మనకి రావూరి కిషోర్ బాబు షాపింగ్ మాల్ అనేది చూస్తున్నారు కదా. సో చాలా క్రౌడ్ అయితే ఉంది, బట్ వెళ్ళిపోదాం ఒక్కసారి మీ అందరి కోసం. చక్కగా ఇప్పుడు మనకి శ్రావణం వస్తుంది, సో ఆషాఢం ఆఫర్స్ లో మనం అందరు కూడా పర్చేస్ చేస్తాం కదా వెడ్డింగ్ స్పెషల్ కింద కానీ వరలక్ష్మి పూజలకి. సో ఎలా కావాలైనా హ్యాపీగా అయితే మీరు ఇక్కడ పర్చేజ్ అనేది అయితే చేసుకోవచ్చు. సో లోపలికి కూడా ఒక్కసారి వెళ్ళి మీ అందరి కోసం కలెక్షన్ అయితే షేర్ చేసేస్తాను. వెళ్దాము, ఎక్కడ ఎవరు స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసేయండి. హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మనం అయితే మంగళగిరి అయితే వచ్చేసామండి. అంటే రెగ్యులర్ గా మనం గుంటూరు నుంచి అయితే షేర్ చేస్తూ ఉన్నాం కదా, అండ్ అలాగే మంగళగిరి పట్టు అన్నది చాలా ఫేమస్ కదా. సో అందుకే ఈ రోజు ఏంటంటే మీ అందరి కోసం కూడా మనం ఏంటంటే మంగళగిరి రావూరి కిషోర్ బాబు షాపింగ్ మాల్ కి అయితే వచ్చేసాం అనమాట. సో వీళ్ళ దగ్గర ఆల్రెడీ కస్టమర్స్ కూడా చూస్తున్నారు కదా, మనకి బెంగళూరు, హైదరాబాద్, సో అన్ని తెనాలి, దాదాపు ఒక ఇరవై రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి డైరెక్ట్ వచ్చి అయితే పర్చేస్ చేసుకుంటూ ఉంటారన్నమాట. సో ఇక్కడ నుంచి కూడా డైరెక్ట్ కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నాను. అంటే వీళ్ళు చాలా బిజీగా అయితే ఉన్నారు, బట్ సో అయితే చూసేస్తున్నారు కదా, ఇక్కడ మ్యాక్స్ ఏంటంటే మనకి ఒక కలెక్షన్ అని అయితే కాదండి, ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ అయితే ఉంటుంది. ఈవెన్ మనకి తక్కువ నుంచి సో ఎక్కువ వరకు కూడా మంచి పట్టు బై పట్టు సారీస్ కావాలి అనుకునే వాళ్ళు, హోల్సేల్ పర్పస్ తీసుకుంటాం అనుకునే వాళ్ళు హ్యాపీగా మన రావూరి కిషోర్ బాబు షాపింగ్ మాల్ కి అయితే విజిట్ చేసేయచ్చు. ఇక్కడ చూస్తున్నారు ఈవెన్ బల్క్ లో మనకి బ్లౌజ్ పీసెస్ కూడా ఉంటాయి. అంటే ఇక్కడ మ్యాక్స్ విజిట్ చేసేదంతా కూడా మనకి హోల్సేలర్స్ అయితే విజిట్ చేస్తారు.
అండ్ ఇక్కడ కలెక్షన్స్ కూడా మనకి ఏంటంటే డైబుల్ ఆప్షన్ ఉంటుంది, అంటే కస్టమైజేషన్ ప్రాసెస్ కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు ఒక కలర్ చూసి మీకు ఏదైనా కస్టమైజేషన్లో సపరేట్ కలర్ కావాలి అనుకునే వాళ్ళు కూడా హ్యాపీగా అయితే విజిట్ చేసేయచ్చు. అదర్వైజ్ మీకు ఏంటంటే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా అయితే మీకు డిస్ప్లేలో ఇస్తాను. అట్లాగే క్లియర్ అడ్రస్ అనేది విత్ మ్యాప్ పాయింటింగ్తో మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. హ్యాపీగా చూస్తున్నారు కదా, కలెక్షన్ అయితే మట్టుకు అసలు చాలా చాలా కలెక్షన్ ఉంటుందండి. సో ఏదైనా ఇగో మీకు రీసెల్లింగ్ పర్పస్ కానీ లేదంటే మ్యారేజ్ వెడ్డింగ్ సెషన్స్ ఏది ఉన్నా కూడా హ్యాపీగా ఒక్కసారి కానీ విజిట్ చేస్తే సో మీకు బల్క్ బల్క్ కలెక్షన్ అనేది అయితే వస్తుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ ఏంటంటే మనకి ప్యూర్ ఇంకా ఒరిజినల్ అన్నీ కూడా పట్టు ఉంటుంది. వెడ్డింగ్ స్పెషల్ సపరేట్గా కావాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా అయితే విజిట్ చేయొచ్చు. ఇట్లా కూడా ఉంటుంది మనకి ప్యూర్ పట్టు కలెక్షన్ అనేది. సో చూస్తున్నాం కదా, ఇప్పుడు ఇది ఏంటంటే మనకి ఇంకా ప్యూర్ అండి వెడ్డింగ్ స్పెషల్ ఇట్లా బాక్స్ లో మనకి ఇంకా ప్యూర్ కంచి పట్టు. ఓకే, జనరల్ గా ప్రైస్ ఎంత ఉంటుంది ఇది మనకి?
ఇది వచ్చేసి మీకు యాభై వేలు అలా ఉంటుంది మేడం.
ఫిఫ్టీ థౌజండ్ అట్లా పడుతుంది.
హోల్సేల్ గా మీకు thirty five thirty thousand అలా.
okay, బట్ సూపర్ అండి. వెడ్డింగ్ స్పెషల్ సారీస్ మనకి fifty thousand sixty thousand worthable ఉన్నది కూడా మనకి up to forty to thirty percent డిస్కౌంట్లో అయితే ఇచ్చేస్తారు. మీరు రీసెల్ చేసుకుంటాము అన్నా కూడా హ్యాపీగా డైరెక్ట్ విజిట్ చేయండి. మనకి కంచి పట్టు సారీస్ ఉంటుంది, పట్టు బై పట్టు ఉంటుంది, ప్లెయిన్ పట్టు ఉంటుంది, డైబుల్ పట్టు ఉంటుంది.
మీకు హోల్సేల్ సెవెంటీన్ థౌసండ్కి వస్తుంది హోల్సేల్ యాభై
బట్ అన్నీ కూడా ఏంటంటే మీ అందరి కోసం ఈవెన్ డైబుల్ ఆప్షన్. సో మనం టోటల్ ఆఫ్ అప్ టు ఒక ఫోర్ వీడియోస్ అయితే కవర్ చేసేసాము ఇవాళ. But at a time four కూడా రిలీజ్ చేయం కాబట్టి పార్ట్ వైజ్ అయితే మేము రిలీజ్ చేస్తాము. హ్యాపీగా చూడండి. ఇక్కడ నియర్ బై కానీ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే డైరెక్ట్ విజిట్ కూడా చేయొచ్చు. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి జూట్లోని సో ప్యూర్ కాటన్ అందులో కూడా మీకు డైబుల్ ఆప్షన్ అయితే ఇచ్చేస్తారు.
ఇది ఐదు వేల మూడు వందలు పడుతుంది మేడం.
సో చూస్తున్నారు కదా, ఇట్లా ప్లెయిన్ కాన్సెప్ట్ అన్నమాట మనకి.
మీకు హోల్సేల్ టూ ఎయిట్కి వస్తుంది.
సో హోల్సేల్ ప్రైస్ ఉంటుంది, అట్లాగే రిటైల్ ప్రైస్ కూడా ఉంటుంది.
ప్యూర్ పట్టు, ఒరిజినల్ పట్టు, డూప్లికేట్ పట్టు ఉండదు.
మీకు కస్టమర్స్ ఇంట్రెస్ట్ బట్టి సో ఎలా కావాలి అంటే అలా పర్చేస్ చేసుకోవచ్చు అండి.
మీకు బయట పట్టు బై కాటన్ దొరుకుతుంది, ఐదు రెండు వేల మూడు వందలు అట్లా పడుతుంది.
సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఇదైతే ఒరిజినల్ పట్టు.
బట్ మీకోసం అన్ని ప్లేసెస్ నుంచి వీడియోస్ అయితే కవర్ చేస్తున్నాం కదా.
మీకు ఆ చీర వచ్చేసి మీకు
సో మీ నుంచి మీరు కొనుక్కునేది ఏంటంటే హ్యాపీగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నేను బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేస్తే సో రెగ్యులర్ అప్లోడ్స్ అయితే మీకోసం అయితే వచ్చేస్తుంది.
ఇది మీకు ఐదు వేల మూడు వందలు పడుతుంది మేడం. పట్టు బై కాటన్ అయితే మీకు అది కూడా సప్లై మాదే. అది కూడా
కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. కస్టమర్స్తో పాపం బిజీగానే ఉన్నారు, బట్ అయినా కూడా ఆన్లైన్ పర్పస్ కలెక్షన్ అందరికీ తెలియాలి అని ఒక మెయిన్ కాన్సెప్ట్తో మనం కూడా ఛానల్స్లో అయితే వీడియో అనేది ప్రొవైడ్ చేస్తామండి. క్లియర్ అడ్రస్ అనేది డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాం.
Ravuri Kishore Babu shopping mall మాది. మంగళగిరి nancharam చెరువు దగ్గర, బాలాజీ నగర్, రావూరి కిషోర్ గారి వీధి. మాది హ్యాండ్లూమ్తో తయారు చేస్తాం మేము. ఓన్లీ హ్యాండ్లూమ్ మా దగ్గర ఉంటాయి. ఓన్లీ ప్యూర్ మా దగ్గర ప్యూర్ పట్టు బై పట్టే ఉంటాయి. పట్టు బై కాటన్ సప్లై ఉండదు. ఓన్లీ పట్టు బై పట్టే సప్లై చేస్తాము. మీకు దాంట్లో ఒక మోడల్ చూపిస్తాను ఇప్పుడు.
సో షాప్ అడ్రస్ అది కూడా మన రావూరి కిషోర్ బాబు గారు అయితే చాలా క్లియర్గా అయితే చెప్పేశారండి. అట్లాగే మనం ఏంటంటే డిస్క్రిప్షన్లో కూడా అయితే మెన్షన్ చేస్తాను, దయచేసి వినండి. ప్రీవియస్ వీడియోస్లో నెంబర్ అనేది మిస్టేక్ పడింది ఆన్ స్క్రీన్, బట్ నేను తమ్నైల్ అండ్ టైటిల్ అయితే కరెక్ట్ నెంబర్ అయితే ఇచ్చాను. ఒకసారి చెక్అవుట్ చేసుకోండి, కొంచెం ఫాస్ట్లో ఎడిట్ చేయడం. సో నెంబర్ అనేది బై మిస్టేక్ పడింది, ట్రిపుల్ సిక్స్ పడిందండి, డబల్ సిక్స్ అనమాట.
అండ్ ఈ కలెక్షన్ కూడా మనకి మంచి ఇక్కత్ మోడల్ స్టైల్లో, అది కూడా చెక్స్ ప్యాటర్న్. సో చాలామంది అడుగుతారు ఇలాంటివన్నీ సారీస్ అనేది. అంటే కొంచెం క్రౌడ్ అయితే మీకు చూపించాను కదా, సో క్రౌడ్ ఉన్నా కూడా మనకి సరే వీడియోస్ గుంటూరు నుంచి వెళ్ళాము అని చక్కగా వీడియోస్ కూడా ఇచ్చేసారండి. మంచి మంచిగా మనం పార్ట్స్ వైజ్ అయితే పెట్టేశాము. చూస్తున్నారు కదా, ఇక్కత్ ప్యాటర్న్లో మ్యాంగో ఎల్లో వస్తుంది విత్ మనకి sandal colour border, cream colour పళ్ళు పాటుకి బ్లూ కలర్ లైన్స్ అండి. ఆ వేవ్స్ డిజైన్ కూడా మనకి ఫుల్ ఆఫ్ సిల్వర్ కాన్సెప్ట్ వస్తుంది కదా, బాగుంది ఇక్కత్ ప్యాటర్న్లోని. ఇవి ఏంటంటే ప్యూర్ పట్టు బై పట్టు అండి. సో ఆల్మోస్ట్ ఈ దగ్గర నుంచి మనం షేర్ చేసిన ప్రతి కలెక్షన్ కూడా పట్టు బై పట్టు అయినా ఉంటుంది. అంటే ప్యూర్ పట్టు చీరలు అనమాట అన్నీ కూడా మనకి థ్రెడ్ కౌంట్ అట్లా అనేది కూడా సో మంచి ప్యూర్లో అయితే వస్తుంది. That with light weight అండి. ఇది చూడండి ఎంత బాగుందో, మనకి బ్లూ విత్ రెడ్ రెడ్లో అయితే వస్తుంది. అండ్ ఇక్కడ ఇక్కత్ బార్డర్ కూడా మనకి white yellow colour pattern design style and పళ్ళు పట్టు మనకి గ్రే కలర్ వస్తుంది. ఇక్కడ బ్లౌజ్ వచ్చేసరికి కూడా మనకి ఇట్లా ఉందన్నమాట. సో కస్టమర్స్తో అయితే ఉన్నారు కస్టమర్స్, బట్ అయినా కూడా ఏంటంటే మనకి హోల్సేల్ ప్రైస్లో రిటైల్గా కూడా ఇస్తున్నారు. వినండి, యాక్చువల్ అయితే ఏంటంటే ఈ చీరలు మనకి నాలుగున్నర వేలు నాలుగు వేలు అలా ఉంటుంది. బట్ వీళ్ళ దగ్గర ఏంటంటే వీళ్ళు మనకి ఇచ్చే ప్రైస్ హోల్సేల్ తీసుకునే రెండు వేల ఏడు వందల రూపాయలు అయితే పడుతుందండి. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉందండి. హ్యాపీగా మీకు ఇక్కడ నెంబర్ అయితే ఇస్తున్నాను కదా, నెంబర్కి ఒకసారి కానీ కాల్ చేసుకుంటే మీరు డైరెక్ట్ విజిట్ కూడా చేయొచ్చు హ్యాపీగా. ఇంతవరకు మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే చక్కగా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎక్కడ వాళ్ళకైనా మీకు హ్యాపీగా కొరియర్ అవైలబిలిటీ ఉంది కాబట్టి మీకు మ్యాక్స్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ కూడా అందిస్తారని అనుకుంటున్నాను. సో కష్టమైన యాక్చువల్ అయితే వర్షం పడిందండి. వర్షం పడినా కూడా పడవేసుకెళ్ళినట్టుగా బండి వేసుకొని అయితే వెళ్ళిపోయామన్నమాట మంగళగిరి కూడా. చూస్తున్నారా ఎంత బాగుందో, మంచి బ్రైట్ ఆరెంజ్ కలర్ అంతా కూడా మనకి ఆ బాక్సెస్ ప్యాటర్న్ వస్తుంది. ఇక్కడ అంటే సేమ్ ప్యాటర్న్ డిజైన్ అనేది, బట్ కలర్ చార్ట్ అనేది మనకి చాలా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. జనరల్గా మనం ఎక్కడైనా చూస్తే మేబీ ఒక ten colours, fifteen colours, max hardly ఒక ట్వంటీ కలర్స్ చూస్తాం కదా. బట్ వీళ్ళేంటంటే డైరెక్ట్ వీళ్ళే సొంత మగ్గాలు ఉంటాయి అన్నమాట. హోల్సేల్ బల్క్లో దాదాపు ఒక ఐదు రాష్ట్రాల వరకు వీళ్ళే సప్లై చేస్తారంటండి మనకి డైరెక్ట్ కలెక్షన్ అనేది. ఆ సొంత మగ్గాల దగ్గర నుంచి వీళ్ళు నేర్పించి ఆర్డర్స్ తీసుకొని అందరికీ షోరూమ్స్కి కానీ సో రిటైల్ షాప్స్కి ఇలా సప్లై చేస్తూ ఉంటారు. అండ్ ఇప్పుడు ఏంటంటే సరే ఓన్లీ వాళ్ళ వరకే ఏముంది, డైరెక్ట్గా వచ్చినా కూడా సేల్ చేస్తామని చెప్తున్నారు. సో అందుకనే చక్కగా మనకు కూడా ఆ విషయం తెలిసి సరే అందరికీ ఇచ్చినప్పుడు ఆఫర్ మన సబ్స్క్రైబర్స్కి కూడా ఎందుకు షేర్ చేయకూడదు అనే ఒక మెయిన్ ఐడియాతో మంగళగిరి కూడా వెళ్ళి వీడియోస్ అయితే కవర్ చేసేసాను అనమాట.
చూడండి, రెడ్ రమ గ్రీన్కి ఆ పళ్ళు పటేమో లైట్ కలర్ మీద మనకి లైన్స్ విత్ రామా గ్రీన్తోని మళ్ళీ బ్రాడ్ లైన్స్ స్ట్రెయిట్ లైన్స్ వస్తుంది. చాలా లైట్ వెయిట్లో ఉన్నాయండి చీరలు అయితే. అంటే డైరెక్ట్ చూసాం కాబట్టి నేను మీకు అయితే సజెస్ట్ చేస్తున్నాను. సో మంచి లైట్ వెయిట్లో బా baby pink with snow blue colour భలే ఉంది కదా నిజంగా సారీ అయితే సూపర్ అండి. అసలు ఇంకంతే మాటలు లేవు అన్నట్టుగా ఉన్నాయి సారీస్. సారీ ప్రైస్ చెప్పలేదు కదా. సో ఇది రిటైల్ ప్రైస్ అయితే అంటే మనకిచ్చే ప్రైస్ ఏంటంటే రెండు వేల ఏడు వందల రూపాయలు అయితే పడుతుందండి. వింటున్నారా? నార్మల్గా బయట అయితే మనకి ఐదు వేల ప్రైస్, నాలుగున్నర అలా ఉంటుంది. బట్ వీళ్ళు మనకి ఇచ్చే ప్రైస్ పట్టు బై పట్టు అయితే రెండు వేల ఏడు వందలు అండి. పట్టు బై కాటన్ అయితే మీకు రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే పడుతుంది అనమాట. సో ఇవైతే టూ సెవెన్. ఇప్పుడు మీకు వీడియోలో షేర్ చేసే కలెక్షన్ అంతా కూడా రెండు వేల ఏడు వందల రూపాయల చీరలే షేర్ చేస్తున్నాను. నార్మల్గా మీరు షోరూమ్
చేస్తాం, సప్లై ఇస్తాము. కానీ ఇక్కడ మాత్రం పట్టు బై పట్టే ఇస్తాము.
ఓకే.
పట్టు చేయించి ఇస్తాను, చేయించి ఇస్తాను.
ఆహా! హ్మ్. ఓకే.
పట్టు బై కాటన్ ఉందనుకోండి, అది మీకు టూ ఫైవ్ ఆ రేంజ్కి అట్లా వస్తుంది మీకు.
ఓకే. హ
సో వింటున్నారు కదా, మనకి పట్టు బై కాటన్ అయితే రెండు వేల ఐదు వందలు. కానీ ఈరోజు కలెక్షన్కి ఇచ్చినవన్నీ కూడా మనకి పట్టు బై పట్టు చీరలేనండి. సో రెండు వేల ఏడు వందలు అయితే పడుతుంది మనకి. ఆ థిక్నెస్ బట్టి మీరు గెస్ చేసుకోవచ్చు అంట, అంటే మెటీరియల్ ఏంటి అనేది. సో అలా కూడా మీరు చెక్అవుట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. అండ్ ఈ సారీ చూస్తున్నారా, మనకి మంచి wine colour, thick grape colour అంటాం కదా. సో ఆ గ్రేప్ వైన్ కలర్కి మంచి అరిటాకు పచ్చ గ్రీన్ అయితే వస్తుంది. ఆ గ్రీన్ కూడా ప్రతిదానికి ఆటోమేటిక్గా ఆ ఇక్కత్ డిజైన్ అనేది హైలైట్ అండి నిజంగా. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ గ్రీన్లోని లైన్స్ వస్తున్నాయి అనమాట. సింపుల్ వర్క్ అది చేర్చుకున్నా కూడా బాగుంటుంది, లేదు ఇలా కట్టుకున్నా కూడా. అంటే ఇవి సర్టెన్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి అని చెప్పే అవసరం లేదు, చక్కగా ఎవరైనా కూడా హ్యాపీగా వేర్ చేసుకోవచ్చు, బాగుంటున్నాయి. అండ్ మోర్ ఏంటంటే కలర్ చార్ట్స్ అయితే నిజంగా ఎక్సలెంట్ అండి. సో చాలా కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇవే కాదు, ఇంకా మీకు ఇంకేమైనా కలర్స్లో బల్క్లో ఆర్డర్ కావాలి అన్నా కూడా వాళ్ళైతే మీకు సారీస్ నేయించి ఇస్తారంటే డైరెక్ట్ అంటే వాళ్ళ సొంత మగ్గాలు ఉంటాయి కదా, సో వాళ్ళతోని మీకు కావాల్సిన రంగుల్లో ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు నేయించి ఇస్తారంటండి మంచిగాను మగ్గాలతో. ఇది చూడండి బ్లాక్ విత్ రెడ్ అండి. అసలు బ్లాక్ ఇంకా చెప్పనవసరం లేదు, బ్లాక్ ఏది కాంట్రాస్ట్ వేసినా ఇంకా సూపరే. బ్లాక్ విత్ అది సిల్వర్ కలర్ వస్తుంది పళ్ళు పాటు, అందులో మళ్ళీ రెడ్ లైన్స్. బ్లౌజ్ ఏమో కాంట్రాస్ట్ పింకిష్ రెడ్ వస్తుందండి, అంటే థిక్ రెడ్ అలా అంటాం కదా, సో అట్లా పింకిష్ రెడ్, మంచి పింక్ షేడ్ అనమాట బ్లాక్కి. సో చాలా బాగా కనిపిస్తుంది. నెక్స్ట్ వన్ మోర్ అండి, ఇంక్ బ్లూ కలర్కి గ్రీన్ కలర్.
చూస్తున్నారా, ఇంక్ బ్లూకి గ్రీన్ కలర్లో అయితే వస్తుంది. ఇక్కడ మనకి ఇక్కత్ డిజైన్ కూడా సారీ కలర్ బట్టి మనకి అక్కడ బ్యాక్గ్రౌండ్ బార్డర్ అనేది అయితే మారుతుంది. అట్లాగే అదే ప్యాటర్న్లో కింద మనకి జరీ బార్డర్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు ప్రతి సారీకి కూడా మనకి. ఇవన్నీ కూడా మీకు పట్టు బై పట్టు సారీస్ అండి, ప్యూర్ పట్టు చీరలు అనమాట. రెండు వేల ఏడు వందల రూపాయలకి అయితే ఇస్తున్నారు. అండ్ సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి, దయచేసి గమనించండి. ఓన్లీ మనకి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. సో ఎక్కడ వాళ్ళైనా హ్యాపీగా పర్చేస్. వావ్, శుభ సూచకం అండి అసలు. ఎల్లో ఏ పూజకైనా, మన తెలుగింటి ఆడపడుచులకనే కాదు, అసలు ఎవరికైనా ఇంట్లో పండగ లేదా పెళ్ళి ఎనీ అకేషన్ అంటే గుర్తొచ్చేది ఫస్ట్ పట్టు. ఆ పట్టులో ఇంకా మంగళగిరి పట్టు అంటే ఇంకా మోస్ట్ ఫేమస్ అన్నమాట. అలాంటిది అందుకోసమే ఇప్పుడు వస్తున్న మన శ్రవణానికి కానీ పెళ్ళిళ్ళ సీజన్, సో అన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళ దగ్గర నుంచి మీకు కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నాను. మ్యాక్స్ అన్ని ప్రైజెస్లో ఉన్నాయండి. మేము ఏంటంటే జస్ట్ కొన్ని కలెక్షన్ వరకు అయితే నేను షేర్ చేశాను. సో మీరు కానీ డైరెక్ట్ విజిట్ చేస్తే చాలా కలెక్షన్ చూడొచ్చండి వాళ్ళ దగ్గర. అంటే మేము పెట్టినవి కొంచెం పెట్టాం, అంటే వాళ్ళైతే పాపం ఇస్తూనే ఉన్నారు కానీ ఇంకా కలెక్షన్, బట్ కస్టమర్స్ బిజీ బిజీగా ఉన్నారు వాళ్ళు కూడా. అందుకని కొంచెం సర్టెన్ కలెక్షన్ వరకు పిక్అవుట్ చేసుకొని నేను మీకైతే వీడియో అనేది అయితే షేర్ చేశామండి. మీరు డైరెక్ట్ విజిట్ చేస్తే మీకు స్టే చేయడానికి, అట్లాగే చక్కగా టెంపుల్ దర్శన అన్నీ చూసుకొని హ్యాపీగా మీరు షాపింగ్ చేసుకునే అవైలబిలిటీ కూడా వాళ్ళైతే మీకు ప్రొవైడ్ చేస్తున్నారు. హ్యాపీగా వాళ్ళ షాపింగ్ మాల్ పైన రెస్ట్ రూమ్ కూడా ఉందన్నమాట, మీరు రిలాక్స్ అవ్వడానికి దానికి కూడా. సో హ్యాపీగా అయితే అందరికీ ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అండ్ మీరు మాత్రమే కాదు, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా అంటే ఇవన్నీ షేర్ చేస్తూ ఉండండి, ఎందుకంటే వాళ్ళకైనా యూజ్ అవుతుంది కదా. సో అకేషన్ పర్పస్ అయినా లేదా జనరల్గా ఇప్పుడు వస్తున్న శ్రావణ మాసానికి పట్టు చీరలు అయితే కొనుక్కోవాలి కదా, హ్యాపీగా కొనుక్కుందాం అనుకున్నారు మీరు డైరెక్ట్ విజిట్ అయితే చేసేసండి. ఇవన్నీ కూడా మీకోసం నేను షేర్ చేస్తున్నాను. మన మంగళగిరి రావూరి కిషోర్ బాబు షాపింగ్ మాల్ అండి, మనకి ఎస్ఎంఎల్ చైతన్య స్కూల్ దగ్గర అయితే వస్తుంది. సో ఫుల్ అడ్రస్ అయితే నేను మీకు చాలా క్లియర్గా డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. నెంబర్ ఒక్కసారి అయితే చెక్ చేసేసుకోండి బిఫోర్ వీడియోస్లోని. అండ్ అండ్ తమ్నైల్లో అయితే ప్రొవైడ్ చేశాను. సో డిస్క్రిప్షన్ కూడా చెక్ చేసుకుంటే డౌట్స్ ఏమీ రాదు. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు, అలాగే ఇంకా చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సో మీ సపోర్ట్ అయితే నాకు ఇస్తారని కోరుకున్నాను. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఒక చిన్న కామెంట్ పాజిటివ్ వే మీకు ఏమైనా నచ్చినట్లయితే మంచిగా కామెంట్ కూడా చేసేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్లోడ్స్ అన్ని ప్రమోట్ చేస్తూనే ఉంటాను నా ఛానల్లోని. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అలాగే పక్కనున్న గంట సింబల్ కూడా గుళ్ళో గంట కొట్టినట్టు కొడితే వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుందండి. సో కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుంది, pure pattu sarees అండి. అండ్ రెండు వేల ఏడు వందల రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నా, అంటే హోల్సేల్లే మనకి రిటైల్లో కూడా ఇస్తున్నారు. నెక్స్ట్ ఇంకో వీడియోతో కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.